Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ప్రాన్ pepper ghee roast, రొయ్యల మిరియాల వేపుడు, నెయ్యితో నెయ్యిలో వేయించినటువంటి రొయ్యల మిరియాల వేపుడు. అయితే ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బాగా క్లీన్ చేసుకున్నటువంటి రొయ్యల్లో తగినంత పసుపు, సాల్ట్ బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్ అనేది తయారు చేసుకుంటున్నాం. ఈ మసాలా పౌడర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బాండల్లో దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఇలాచి, లవంగ, అలాగే ఎండుమిరపకాయలు వీటిల్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక మంచి సువాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేపించుకోవాలి. ఇలా వేయించడం వల్ల మాత్రమే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట, మాడిపోకుండా చూసుకోవాలి. ఈ మిరియాల రొయ్యల వేపుడిని పప్పుల్స్లో తిన్నా, అలాగే రసంతో తిన్నా, అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా అద్దిరిపోతుందండి. అయితే ఇది నెయ్యితో తయారు చేసినటువంటి రొయ్యల మిరియాల వేపుడు కనుక ఒక ఐదారు స్పూన్లు నెయ్యి ఎక్కువగానే నేను వేసుకున్నాను. ఇప్పుడు బాండల్లో ఆల్రెడీ మనం పసుపు, ఉప్పు పట్టించి పెట్టినటువంటి ప్రాన్స్ని ఇందులో వేసేసి ఒక్క చుక్క వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఉన్నటువంటి ప్రాన్స్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది, ఆ వాటర్ తోటే ఇది బాగా ఉడికిపోతుంది. అయితే మనం లో ఫ్లేమ్లో కొంతసేపు పెట్టేసామనుకోండి, ఈ విధంగా ప్రాన్స్లో నుంచి వాటర్ అనేది బాగా పైకి వస్తుందన్నమాట. ఆ తర్వాత కావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయవచ్చు. ఈలోపు మనకున్న పనులన్నీ అలా చూసుకొచ్చేయచ్చు. అయితే ఈ మధ్యలో కూడా ఒక మసాలా యాడ్ చేయాలి, అల్లం వెల్లుల్లి అలాగే మిరియాలు. ఈ మూడింటిని బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ని ఇందులో మిక్స్ చేసేసి మనం అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసామనుకోండి, మన పనులన్నీ పూర్తి చేసుకొచ్చేలోపు బాగా చక్కగా ఉడికిపోయి ఈ నెయ్యి పైకి తేలుతూ ఉంటుంది. నెయ్యి పైకి తేలేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలన్నమాట. చూసారా, అసలు ఒక్క చుక్క వాటర్ కూడా నేను వేయలేదు కదా, అయినప్పటికీ వాటర్ చూడండి ఎంత వచ్చేసిందో. ఈ వాటర్లోనే ఈ ప్రాన్స్ ఉడకాలన్నమాట. మనం వాటర్ వేసామనుకోండి టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతుంది. సో కొంచెం ఓపిక్గా ఈ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. బట్ టేస్ట్ చాలా బాగుంటుంది. హెల్త్ వైజ్ కూడా వెరీ వెరీ హెల్తీ. ఎందుకంటే మనం దీంట్లో వేయబోయే మసాలా కూడా ఎలా వేస్తాను అనేది మీరు చూడొచ్చు. అలాగే మనం ఆయిల్లో దీన్ని డీప్ ఫ్రై కూడా చేయడం లేదు. జస్ట్ ఇలా గీ అనేది మనకి పైకి తేలిన తర్వాత మనం ఈ నెయ్యిలోనే కొంతసేపు ఈ రొయ్యల్ని బాగా వేపేసుకున్నాం అనుకోండి. ఈ విధంగా నెయ్యిలో వేపేసుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసుకున్నటువంటి మసాలా పౌడర్ ఇందులో వేసేసుకోవాలి. మ్యాక్సిమం ఇలాంటి స్పైసెస్ వాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయడం వల్ల వాటిలో ఉన్నటువంటి మినరల్స్, న్యూట్రిషన్స్ అలాగే విటమిన్స్ అన్నీ కూడా మనకి చక్కగా అందుతాయి.
మ్యాక్సిమం మసాలాని డీప్గా ఫ్రై చేయకపోతేనే మన హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి ఈ ఏదైతే పౌడర్ ఉందో మసాలా పౌడర్ దాన్ని వేసేసాను. చూసారా ఎంత సింపుల్గా ఈ రెసిపీ అనేది అయిపోయిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతేకాకుండా మన ఛానల్లో garden related videos, cooking videos ఇలా చాలానే ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఒక లుక్ వేసేసేయండి. మీకోసం ఏదైనా కొత్త రెసిపీ కావాలంటే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ టైం రాబోయే వీడియోలో మ్యాక్సిమం తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching.